హలో అందరికీ good morning, welcome back to our channel. ఎస్జిటికి సంబంధించి తెలుగు 6వ తరగతి వాచకము తెలుగు బాట. ఇప్పుడు మనకి తెలుగు బాట అనే పేరు మీద తెలుగు వాచకం అనేది ఉందన్నమాట. తెలుగు text book ఇది, అకాడమిక్ బుక్. దీంట్లో నుంచి మనం కొన్ని బిట్స్ అయితే చూద్దాము. ఫస్ట్ లెసన్ నుంచి మనం ఎవ్రీ డే ఒక లెసన్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. కంటిన్యూగా మీరు ఫాలో అవుతుండండి, ఓకేనా? వీటిలో కూడా మనకి ఇలాగా వందే మాతరం ఎవరు రాశారు, జాతీయ గీతం ఎవరు రాశారు, మా తెలుగు తల్లి ఇది ఎవరు రాశారు, ప్రతిజ్ఞ ఎవరు రాశారు, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ బిట్సే అనమాట. సో ఇవి కూడా మనం నోట్ చేసుకొని ఉండాలి, గుర్తుపెట్టుకొని ఉండాలి. ఇకపోతే మనకి ఇక్కడ విషయ సూచిక చూస్తున్నారు కదా, విషయ సూచిక ఇక్కడ వచ్చేసి మనకి లెసన్ వైజ్గా ఎవరు రాశారు, పాఠము, ప్రక్రియ, ఇతివృత్తము, కవి, రచయిత, మాసము, పూట, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇచ్చున్నారు. ఇవి అన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు అమ్మఒడి అనే అది వచ్చేసి ప్రక్రియ వచ్చేసి గేయము, ఇతివృత్తం వచ్చి తల్లి ప్రేమ, రాసింది ఎవరు వచ్చి బివి నరసింహారావు, ఓకేనా? తృప్తి ఈ పాఠం వచ్చేసి కథానిక ప్రక్రియ, ఇతివృత్తం వచ్చేసి మానవ విలువలు, అర్థమవుతుందా? రచించింది వచ్చేసి కవి వచ్చేసి సత్యము శంకరమంచి. శంకరమంచి అంటే ఈయన వచ్చేసి ఈ పాఠం రచించారు. మా కొద్ది తెల్లదర్తనం ప్రక్రియ వచ్చి గేయము, ఇతివృత్తం వచ్చి దేశభక్తి, కవి రచయిత వచ్చేసి గరిమెళ్ళ సత్యనారాయణ. సమయస్ఫూర్తి కథ ఏంటి, ప్రక్రియ వచ్చేసి కథ, ఇతివృత్తం వచ్చి సమయస్ఫూర్తి, కవి రచించిన వారు వచ్చేసి కందుకూరి వీరేశలింగం. ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మన మహనీయులు ఇది వచ్చేసి ఉపవాచకము, వ్యాసం అన్నమాట ప్రక్రియ అనేది, ఇతివృత్తం అనేది దేశభక్తి, కవి రచయిత అనేది రచయితల బృందం అన్నమాట. ఇది సుభాషితాలు వచ్చేసి ప్రక్రియ శతక పద్యాలు, నైతిక విలువలు ఇతివృత్తి శతక కవుల నుంచి రాయబడింది. మమకారం అనే పాఠం వచ్చేసి ప్రక్రియ కథ, ఇతివృత్తం వచ్చేసి భాషాభిరుచి, చిలుకూరి దేవపుత్ర ఎవరు రచించింది. మేలుకొలుపు పాఠం వచ్చేసి ప్రక్రియ పద్యం, ఇతివృత్తం వచ్చి మానవత్వం, కుసుమ ధర్మన్న ఎవరు రాసింది వచ్చి. ధర్మ నిర్ణయం వచ్చేసి పాఠము, దాని ఇతివృత్తం వచ్చేసి చారిత్రక కథ, ప్రక్రియ వచ్చేసి చారిత్రక కథ, ఇతివృత్తం వచ్చేసి స్థల పురాణం, సేకరణ కవి కాల ఇక్కడ వచ్చేసి సేకరణ అని ఉంది. త్రిజట స్వప్నం పాఠం పేరు, ప్రక్రియ వచ్చేసి పద్యము, ఇతివృత్తం వచ్చేసి సహానుభూతి.
కవయిత్రి మొల్ల అన్నమాట రచించిన కవి వచ్చేసి. డూడు బసవన్న పాఠం పేరైతే జీవిత చరిత్ర, దీని యొక్క ప్రక్రియ. ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి, డాక్టర్ రావూరి భరద్వాజ అన్నమాట రచించింది. ఎంత మంచి వారమ్మ వచ్చేసి ఇది ఉపవాచకం అని ఇచ్చున్నారు. ప్రక్రియ వచ్చేసి వ్యాసము, మనకి ఇతివృత్తం వచ్చేసి జీవన వైవిధ్యము. ఇది రాసింది వచ్చేసి వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఇదన్నమాట ఈ విషయ సూచిక. 6వ తరగతి తెలుగు వాచకం నుంచి కూడా మనకున్న విషయ సూచిక ఇది. ఇకపోతే పాఠంలోకి వెళ్దాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి అమ్మఒడి. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మఒడి. వినడం, ఆలోచించడం, మాట్లాడటం. లేట్ చేయకుండా మనకి ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ చూద్దాం, టైం వేస్ట్ చేసుకోకుండా. ఇంపార్టెంట్ మ్యాటర్ ఎక్కడ ఉందో, మనకి బిట్ ఎక్కడ పడుతుంది అనేది ఆ ప్లేస్లో మాత్రమే నేను మీకు పాయింట్అవుట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, మరి అమ్మ పిల్లలకు ఏం చెప్తుంది, అమ్మ పిల్లల కోసం ఏం చేస్తుంది, ఇవే. ఇప్పుడు ఒక మదర్ ఎలా పిల్లల పట్ల ఉంటుందనేది ఈ యొక్క అమ్మ ఒడి అనే పాఠం యొక్క ఇదనమాట ఉద్దేశం వచ్చి అమ్మ ప్రేమను, గొప్పతనాన్ని తెలియచేయటం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమవుతుందా? నెక్స్ట్ వచ్చేసి ఇది రాసిన కవి వచ్చేసి ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. ఈ అమ్మ ఒడి రాసింది వచ్చేసి ఇక్కడ బాడిగ వెంకట నరసింహారావు. ఓకేనా? బాడిగ వెంకట నరసింహారావు. ఈయన వచ్చేసి 15/8/1913, 16/1/1994 ఆయన మరణ దినం. ఆయన పుట్టింది వచ్చేసి 1993. ఓకేనా? ఈయన వచ్చేసి కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించాడు. బాలరసాలు, పాలబడి పాఠాలు అంటే ఈయన పిల్లలకు సంబంధించి రచించాడు కాబట్టి ఆల్మోస్ట్ అన్ని బాలలు, పాల ఇట్లా పాటలు ఇట్లా ఉంటాయన్నమాట. మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. బాలరసాలు, పాలబడి బాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. ఇక్కడ మెయిన్ బిట్ అనమాట. అర్థమవుతుందా? ఇక్కడ బాడిగ వెంకట నరసింహారావు పిల్లల కోసం ఎన్ని పుస్తకాలు రాశారు అంటే 17 పుస్తకాల దాకా ఆయన రాశారనమాట. బాలబంధుగా ప్రసిద్ధి చెందారు. ఈయనని నిక్నేము అంటే బాలబంధు, పిల్లల కోసం రచిస్తూ ఉంటాడు కాబట్టి ఈయనకి బాలబంధు అనేసి నిక్నేమ్ పెట్టారు. బాలబంధుగా ప్రసిద్ధులు అనమాట. బాలబంధు ఎవరు అంటే ఈజీగా అందరూ కనుక్కునేస్తారు, ఏమని బాడిగ వెంకట నరసింహారావు గారు అనేసి. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయటం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. బివి నరసింహారావు పెట్టుకున్నారు. ఏమని? బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయటం తన జీవిత ధ్యేయంగా ఆయన తీసుకున్నారనమాట. వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి పొందారు. ఇక్కడ వచ్చేసి వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు అనార్కలి అనే నాటకం రాశారనమాట. ఆ నాటకంలో ఈయన యొక్క పాత్ర, నరసింహారావు గారి పాత్ర వచ్చేసి అనార్కలి పాత్ర. ఆ పాత్రను ధరించి ఆయన అనార్కలి నరసింహారావుగా పేరు పొందారనమాట ఆ నాటకం ద్వారా. అట్లా ఖ్యాతి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగము బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. ఇప్పుడు ఈ బాలబంధు అనేది ఎక్కడి నుంచి తీసుకున్నాడు ఈ బివి నరసింహారావు అంటే సంపూర్ణ రచనలు అని ఈయన చేశాడు కదా, దాంట్లో రెండవ సంకలనంలోనిది అనమాట. ఇది ఈయన యొక్క కవి పరిచయం. ఓకేనా? బాడిగ వెంకట నరసింహారావు యొక్క ఆయన రాసిన రచనలు కావచ్చు, ఆయన పుస్తకాలు కావచ్చు, ప్రతిదీ ఆయనకి సంబంధించి ఆయన ఎక్కడ ఏ నాటకం ఎక్కడ నాటకం వేశారో, ఆ పాత్ర ఏమిటి, ఆయన వేసిన పాత్ర పేరేమిటి, ఆయన ఎలా ప్రసిద్ధి చెందారు, ఇట్లా అన్నీ కూడా ఆయనకు సంబంధించి మ్యాటర్ అయితే ఇక్కడ ఉంది. మనం దీంట్లో మనకి చాలా బిట్స్ అయితే వస్తాయి. ఆయన బిట్స్ ఎలా అడగొచ్చట, బాడిగ వెంకట నరసింహారావు గారు జన్మించిన కాలం అడగొచ్చు, లేదంటే మరణించింది అడగొచ్చు. ఆయన యొక్క అంటే డేట్ ఆఫ్ బర్త్ నుంచి డెత్ వరకు ఎట్లా ఏంటి, ఆయన ఎలా బ్రతికారు, ఏంటి, ఎన్ని సంవత్సరాలు బ్రతికారు అని కూడా మనకి అడగొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బాడిగ వెంకట నరసింహారావు ఏ జిల్లాలో జన్మించారు, ఏ జిల్లా, ఇప్పుడు మనకి కృష్ణా జిల్లాలోని ఏ ప్రాంతంలో జన్మించారు అని అడగచ్చు. లేదంటే కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించిన కవి ఎవరు అని అడగొచ్చు. ఇట్లా మనకి బిట్స్ వస్తాయన్నమాట. ఆయన రచించిన పిల్లల కోసం ఆయన ఎన్ని పుస్తకాలు రచించాడు, లేదా ఆయన ఖ్యాతి పొందిన పాత్ర ఏమిటి, ఇప్పుడు లేదంటే అనార్కలి పాత్ర ఎవరు ధరించారు, అనార్కలి పాత్ర ద్వారా ఖ్యాతి పొందిన కవి ఎవరు, ఇట్లా మనకి రకరకాలుగా మనకి బిట్స్ అనేది రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఈ విధంగా మనకి ఈ యొక్క చిన్న పేరాలోనే ఒక 10 బిట్స్ దాకా మనం రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఒడి. అమ్మ ఒడి చదువుల బడి, మా అమ్మ ఒడి నాకొక గుడి, అమ్మ చూపును వరవడి, దైవమ్ము కంటెను త్వరపడి, అమ్మ చెప్పిన సుద్దలు అని అనిసెమ్ము చెప్పిన బుద్ధులు, అమ్మ పెదవులు హాసము నిత్యము మాకు వికాసము, అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. ఇట్లా మనకి ఇక్కడ చూడండి, వీటిల్లో కూడా మనకి అమ్మ ఒడి, ఇక్కడ చూడు అమ్మ యొక్క ఒడి షష్ఠి తత్పురుష సమాసము. ఇట్లా మనకి ప్రతిదీ కూడా మనం పాయింట్అవుట్ చేసుకోవాలన్నమాట. నిత్యము, నిరంతరము మీనింగ్స్ వస్తాయి. వికాసము అంటే తెలివి. ఓకేనా? నేనైతే ఇట్లా రాసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే కనుక ఎక్కడ బిట్టుపోయే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఒరవడి అంటే విద్యార్థులకు అక్షరాలు నేర్పడానికి గురువులు ముందుగా నేర్పించే మేలు బంతి అని అర్థం అనమాట. సూక్తులు అంటే సుద్దలు, అనిశము అంటే ఎల్లప్పుడూ. ఇట్లా మనకి ప్రతి వర్డ్ కూడా మనం మీనింగు లేకపోతే సమాసము లేకపోతే సందులు ఇట్లా ప్రతి వర్డ్ని కూడా మనం డివైడ్ చేసుకుంటూ మనం నేర్చుకోవాలి. మంజులము చూస్తున్నారు కదా, మంజులము అంటే అందమైన. ఓకే, శ్రావ్యం అంటే వినసొంపుగా, భూషణం అలంకారం. ఇట్లా మన ప్రతి బిట్టు కూడా ఎక్కడ ఒక్క వర్డ్ కూడా మిస్ అవ్వకుండా మనం చూసుకోవాలి. అమ్మ హృది అనురాగము, హృది అంటే హృదయము, యద, ప్రకృతి వికృతి, మామూలు పర్యాయ పదాలు, ఇట్లా ప్రతిదీ కూడా మనం చూసుకోవాలన్నమాట. భవ్యం అంటే శుభకరమైన, భవ్యము అంటే ఇట్లా అమ్మ హృది అనురాగము. ఇక్కడ వచ్చేసి వ్యము భవ్యము, యాగము సారీ యోగము. అమ్మ చల్లని కరములు దానమునకు అలంకారములు, దానమునకు అలంకారములు. అమ్మ చరణ తలములు క్షేమము పండు పొలమ్ములు. చరణము అంటే పాదాలు, ఆకరణములు అంటే నిలయాలు, కరములు అంటే చేతులు, యోగము అంటే అన్నీ శుభం కలుగు చేసేది. ఓకేనా? ఇట్లా ఉంటాయన్నమాట మనకి మీనింగ్స్. ప్రతి వర్డ్కి మన మీనింగ్స్ చూసుకోవాలి. అమ్మ కన్నులు కాంతులలో కమ్మునకు సుఖశాంతులు. ఓకేనా? అమ్మయే నా సర్వము, దైవము, బలము, గర్వము. ఇట్లా మనకి పద్యం అనేది వచ్చిందనమాట. ఈ పద్యంలో ప్రతిదీ కూడా మనం చూసుకోవాలి, ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. మా అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు. మామూలుగా అమ్మ తొలి గురువు, మీకు అంటే మామూలుగా తొలి గురువు ఎవరు అంటే మనకి తల్లి అన్నమాట. నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే తన ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ ఒడి నాకు బడి గుడి. అంటే ఈ అమ్మ ఒడి యొక్క పాఠం యొక్క సారాంశం అన్నమాట. దేవుని కంటే ముందు త్వరపడుతూ నా భవితకు ఒరవడి చూపిస్తుంది. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరము తెలివినిస్తుంది. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం డాష్నిస్తుంది. ఏమిస్తుంది అంటే తెలివినిస్తుంది. మామూలుగా అయితే జనరల్గా అమ్మ సంతోషంగా ఉంటే మనం సంతోషం, అది చూసినప్పుడు మనకు సంతోషం అనిపిస్తుంది. కానీ ఇక్కడ అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం తెలివినిస్తుంది అని ఇచ్చినాడు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అనమాట.
అమ్మ అందమైన మాటలు వినడం మా చెవులకి అలంకారము. ఇది కూడా బిట్టు. అమ్మ మాటలు ఎటువంటివి అంటే ఏమిస్తుంది అంటే అలంకారాన్ని ఇస్తుంది. అమ్మ చిరునవ్వు ఏమిస్తుంది అంటే తెలివినిస్తుంది. అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది. అమ్మ చల్లని మేలైన చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ ఎప్పుడు మనకి ధర్మాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటుంది కదా, అది మనం చూసినప్పుడు అది ఎలా అనిపిస్తుంది అంటే మనకి అమ్మ మేలైన చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. ఇక్కడ అమ్మ పాదాలను దేంతో పోల్చాడు కవి? ఇక్కడ శుభాలు పండించే పొలం వంటిది, దీంతో పోల్చాడు అనమాట. అమ్మ కళ్ళలోని కాంతులు లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తుంది. ఇప్పుడు అమ్మ కళ్ళలోని కాంతులు దేంతో పోల్చాడు కవి? లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తుంది. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. ఇది ఈ అమ్మ ఒడి యొక్క పాఠం యొక్క సారాంశం అనమాట. ఇంకా నెక్స్ట్ పోతే అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించి తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం, అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం మాకు తెలివినిస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. ఓకేనా, ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ పాఠంలో పెద్దగా ఇంపార్టెంట్ ఏం లేదు. ఇక్కడ మనం మీనింగ్స్ చూసుకుందాము. కరం అంటే చెయ్యి, ఒత్తు ఖరం అంటే గాడిద. నార్మల్ హల్లుల్లో ఉండే ఖరం వచ్చేసి గాడిద వస్తుంది. నార్మల్ అచ్చుల్లో ఉండే కరం వచ్చేసి చెయ్యి, దాని మీనింగ్. మామూలు చలం అంటే కొండ, ఒత్తు ఛలం అంటే నెపము, కారణము. నార్మల్ పథకం అంటే బహుమతి, పథకం అని ఒత్తుగా పలికితే ఆలోచన లేదా ప్రణాళిక, ఎత్తుగడ. లత తీగ, కథ చరిత్ర, చరిత కవిత. నెక్స్ట్ వచ్చేసి పరం మరొక, వేరొక, నిరంతరము. ఫలం అంటే పండు, గజం అంటే ఏనుగు, ప్రమాణం అని కూడా వస్తుంది. ఘనం అంటే గొప్ప, మేఘము. జనం మనుషులు, ప్రజలు. జషం చేప, డంబం, ఇవన్నీ మీనింగ్స్ అన్నమాట. డంబం అంటే ప్రగల్భాలు పలక డాబులు మాట్లాడతారంటారు కదా, అదనమాట. ఢంక అంటే వాయిద్యాల సాధన, ఢంక మోగిస్తారంటారు కదా, వాయిద్యాలు సాధన చేయటం అంటారు. దళం అంటే ఆకు, పత్రము అట్లా అంటారు కదా, ఆకు అంటారు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి దళం అంటే సైన్యం, సైనిక దళం అంటారు కదా, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ధనం అంటే డబ్బు, బలం అంటే పలక పుల్ల, బలపం, బలపం అంటే పలక పుల్ల. నెక్స్ట్ వచ్చి భరతం అంటే, ఇప్పుడు ఇది మనకి బలపం అని తెలుస్తుంది. బలపం ఏమంటే పలక రాసుకునేది కదా అనిపిస్తుంది. పలక దాన్ని పుల్ల అని కూడా అంటారంట. భరతం అంటే పని, పని, సంగతి, భరతుడి యొక్క సైన్యము, భారతదేశం అని కూడా ఇలా రకరకాల మీనింగ్స్ అయితే పిలుస్తారు కదా. ఇదనమాట ఫస్ట్. ఇక్కడ వరకు అయితే మనకి అమ్మఒడి పాఠం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ పాఠం అయితే మనం చూద్దాం, మాతృదేవోభవ పితృదేవోభవ. ఇది కూడా ఈ పాఠంలో ఉంది. కాకపోతే ఈ పాఠం అనేది నేను ఒక వేరే వీడియో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి తృప్తి పాఠం అనమాట. మాతృదేవ పితృదేవోభవం కూడా ఒక వీడియో చేస్తాను, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you for watching.